హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారండి? ఇవాళ మనం చేయబోయే రెసిపీ వచ్చేసి boti charu అండి. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి అందులో బిర్యానీ ఆకు, సాజీరా, ఇలాచీ పట్ట, కరివేపాకు, అలాగే పెద్ద సైజ్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ వేసి ఫ్రై చేయాలండి కొద్దిసేపు. ఇందులో ఇది జీలకర్ర అంటున్నాను, సారీ, కలోంజీ సీడ్స్ అండ్ మెంతులు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. కలోంజీ సీడ్స్ అంటే ఉల్లిగడ్డ ఇత్తులు అండి, చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే ఇవి కూడా మెంతులు కూడా. ముందుగా బోటిని శుభ్రంగా కడిగి నేను ఇది కుక్కర్లో వేసి విజిల్స్ ఇచ్చానండి. ఆల్రెడీ మన ఛానల్లో కర్రీ ఉంది, కర్రీలో కూడా ఉడికించడం చూపించాను మీకు. ఎందుకంటే ఇది మళ్ళీ కర్రీలో ఉడకదు కాబట్టి సపరేట్గా ఉడికించాలి. అందుకని ఉప్పు కారం అన్నీ దానికి పట్టే రకంగా వేసి టమాటో కూడా వేసి ఉడికించానండి. ఇప్పుడు ఇది ఇందులో మనం టమాటో కూడా యాడ్ చేస్తామండి కొద్దిగా. అందులో అన్నీ ఉన్నాయి. మళ్ళీ ఇందులో కూడా ఇది కర్రీ కోసము కారం, పసుపు, ఉప్పు అన్నీ యాడ్ చేయాలి. ఇప్పుడు తగినంత వేసేసుకోవాలి. అన్నీ వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో మనము కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొత్తిమీర, పుదీనా మళ్ళీ కొద్దిగా వేసుకుంటానండి. ఎందుకంటే ఇలా నాన్ వెజ్ కర్రీస్ చూడండి వాటర్, ఎందుకంటే కింద మాడకుండా కొత్తిమీర పుదీనా మళ్ళీ యాడ్ చేసుకున్నాను, కరివేపాకు కూడా. ఇప్పుడు ఇందులో మనం చింతపండు రసం కూడా యాడ్ చేసుకొని వాటర్ వేసేసుకుందాము. ఎందుకంటే చింతపండు వాటర్ వేసేస్తే ఆ పులుపు అనేది మనం చూసుకొని వాటర్ వేసుకుంటే అది ఉడుకుతుంటుందండి. ఇందులో మనము ఇందాక ఉడికించిన బోటీని యాడ్ చేసుకోవాలండి. ఈ బోటీ ఈజీగా ఉంటుందండి, సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది. కర్రీ తినని వాళ్ళు ఇలా చారు తింటే బాగుంటుంది. చారు ఏంటంటే ఉత్తి వాటర్లాగా ఉంటుంది కదా, పోసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనము ఇది చూడండి బోటీ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనము మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది బియ్యం అండి. బియ్యం పిండి మనం వాటర్ వేసి కలుపుకున్నాము. ఈ చారు మనకి ఎంత థిక్నెస్ కావాలో అంత వేసుకోవాలండి. కొద్దిగా వేస్తున్నాను నేను, ఎక్కువ వేయట్లేదు. మరీ పల్చగా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు, కర్రీలాగా వాటరీగా ఉండాలి చారు అనేది ఎప్పుడైనా సరే. ఈ విధంగా చూడండి కన్సిస్టెన్సీ నాకు ఇది సరిపోతుందని ఆపేసాను నేను. పిండి ఎక్కువ వేయలేదు, 2 స్పూన్స్ వేసాను. ఇంకా అలాగే కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. Last but not least కొబ్బరి పొడి కూడా యాడ్ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి ఇందులో ఈ ఫ్లేవర్. ఇంకా కర్రీ అయితే ఆఫ్ చేస్తున్నాను, ఎందుకంటే పిండి వేసాం కదా, మరీ ఉడికిస్తే ఇంకా చిక్కదనం ఎక్కువ వచ్చేస్తుంది. చారు అయితే చాలా బాగా వచ్చిందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున thank you, thank you so much అండి. వీడియో ఫుల్ వరకు చూసి సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చారు అయితే రెడీ అయిపోయిందండి. ఫుల్ వీడియోలో ఆల్రెడీ మనము బోటి కర్రీ కూడా చేసామండి. ఒకసారి చూడండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను.